నమో శ్రీనివాసాయ నమః. నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు రాశి ఫలితాల్లో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. శని తిరోగమన శని కారణంగా నిరాశ చెందుతారు. మీ మనసు ఉద్యోగంలో నిమగ్నమై ఉండదు. దాని కారణంగా కొన్ని సమస్యలు పెరుగుతాయి. ఈ రోజు అకస్మాత్తుగా మీ స్నేహితుడు మీ ఇంటికి రావచ్చు. మీరు ఏదైనా పని చేసే ముందు మీ జీవిత భాగస్వామి సలహా తీసుకోవడం మంచిది. మీరు ఈ రోజు కొన్ని సందర్భాలలో మీ మాటపై మీరు నమ్మకం ఉంచలేరు. మీరు కొత్త స్నేహితుడిని పొందుతారు. క్లిష్టమైన పరిస్థితులలో కొంతమంది సహాయం పొందుతారు. ప్రేమ జీవితం గడిపేవారు ఈ రోజు మంచి ఫలితాలను పొందుతారు. వివాహితులు తమ జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల లేదంటే వారి పని రంగం పట్ల ఆందోళన చెందుతారు. పురోగమన శని ప్రభావం ప్రతికూల ఫలితాలను ఇస్తుంది. వైవాహిక జీవితంలో సేదు ఉండవచ్చు. ఈ సమయంలో భాగస్వామ్యంతో ఏ పని చెయ్యవద్దు. వివాహ సంబంధాల విషయం నిశ్చయం కావడానికి మరికొంత సమయం పడుతుంది. ఈ రోజు ఈ రాశి వారికి చాలా మంచి రోజు అవుతుంది. మీపై జనానికి నమ్మకం పెరుగుతుంది. వ్యాపార విషయాలలో మీ అభిప్రాయాన్ని ఈ రోజు సక్రమంగా ఉంచుకోగలుగుతారు. పాత పనులను పరిష్కరించుకోవడానికి ఈ రోజు మంచి రోజు. పెద్దలు చెప్పే సూచనలు ఈ రోజు మీకు బాగా ఉపయోగపడతాయి. వ్యాపారంలో అభివృద్ధి సాధ్యమవుతుంది. కానీ ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే శత్రువులు మీకు హాని కలిగించడానికి చూస్తున్నారు. ఇంటి సభ్యుని నుంచి మీకు వ్యాపారంలో సహాయం ఉంటుంది. మీరు కొన్ని సమస్యల నిమిత్తం కలవరపడతారు. ఈ సమయంలో మానసికంగా ఒత్తిడికి లోనవుతారు. కాబట్టి ఏ నిర్ణయం తీసుకున్నా బాగా ఆలోచించి తీసుకోండి. మీ వ్యాపారంలో కూడా ఎక్కువగా నష్టాలు గోచరిస్తున్నాయి. రిస్క్ వ్యాపారాలకు పెట్టుబడి పెట్టకుండా ఉండడమే మంచిది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య ఐదు. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.